నమస్తే, welcome to STV news. Malkajgiri police station పరిధిలోని జ్యోతి నగర్ పార్కులో రజక సంఘాలు ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని రాత్రికి రాత్రే అక్కడి నుండి గుర్తు తెలియని వ్యక్తులు తొలగించారు. ఈ విషయంపై రజక సంఘాలు ఆందోళన నిర్వహించారు. గతంలో ఇక్కడ దోబి ఘాట్ ఉండేదని, తాము ఇక్కడ తమ కుల వృత్తిని నిర్వహించుకునే వారమని, తర్వాత ఇక్కడి స్థలంలో జీహెచ్ఎంసీ పార్కు నిర్మించిందని వెల్లడించారు. తాము కొన్ని రోజుల క్రితం చాకలి ఐలమ్మ విగ్రహం ఏర్పాటు చేసుకున్నామని, కానీ రాత్రికి రాత్రి కొంతమంది దుండగులు తాము ఏర్పాటు చేసిన చాకలి ఐలమ్మ విగ్రహాన్ని అక్కడి నుండి తొలగించారు. అసలు ఇక్కడి నుండి విగ్రహాన్ని తొలగించాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. వెంటనే పోలీసులు జీహెచ్ఎంసీ దర్యాప్తు చేసి నిందితులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని రజక సంఘ నాయకులు డిమాండ్ చేశారు.
సబ్సిడీ గవర్నమెంట్
అది మా దగ్గర ఆధారాలు
మేము అన్ని డీసీ గారికి కూడా
అయితే కరెంట్ లేకపోవడం వల్ల
స్థలం అనేది రజకులకు సంబంధించిన స్థలం. మాకు ఎవరు మా స్థలంలో మాకు ఎవరు పెట్టుకోవాలని అధికారులు లేరు. అయినా కూడా మేము చెప్పడం జరిగింది. సంబంధిత ఎమ్మెల్యే గారు ఎవరైతే మర్రి రాజశేఖర రెడ్డి ఉన్నారో ఆయన కూడా మా వాళ్ళు దాని దృష్టికి తీసుకోపోవడం జరిగింది. ఈ ప్లానింగ్ చూడండి మీరు అందరిది. 1985లో దోబిఘాటు కోసం కేటాయించిన స్థలం ఇది. అప్పటి నుంచి దీనికి టెండర్ నోటీస్ అని కూడా అప్పుడు నోటీసులు ఇచ్చి ₹1,00,000 బండ్తో అప్పుడున్న మున్సిపల్ కమిషనర్ గారు దోబిఘాట్కు రజకులు ఉత్కోనికి జీవనోపాధి కోసం రజకులకు కేటాయించిన భూమి. మా భూమిలో మేము ఇక్కడ చూడండి మీరు ఐలమ్మ విగ్రహాన్ని మేము స్థాపించుకుంటే తెలంగాణ సాయుధ పోరాటం గుర్తింపు తెచ్చిన మన చిట్యాల వాళ్ళ నిజాయితీగా మీరు పోలీస్ డిపార్ట్మెంట్ ఈ గవర్నమెంట్ లో జరుగుతుందనే ఉద్దేశంతో ఉంటే ఏదైతే ఐలమ్మ విగ్రహాన్ని ఎవరైతే ధ్వంసం చేసిండో వాడిని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి మా ఐలమ్మ విగ్రహాన్ని ఇక్కడ ఈ రోజే పునర్స్థాపించేసి మాకు న్యాయం జరిగే విధంగా చూడాలి. లేని పక్షంలో యావత్ తెలంగాణ రజక సమాజం మొత్తం రోడ్లెక్కి ధర్నాలు చేసుకుంటాం. ఎందుకంటే మల్కాజ్గిరి పార్లమెంటు ఎంపీగా ఉన్న మన గతంలో ఎంపీగా ఉన్న మన రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు సీఎం ఉన్నాడు. సీఎం గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఎందుకంటే తెలంగాణ తల్లి చిట్యాల చాకలి ఐలమ్మ అని ప్రకటించిండు తెలంగాణ తల్లిగా, కనుక మాకు ఇవ్వాలని చెప్తున్నాం. ప్రతి ఒక్కటి మా దగ్గర ఎవిడెన్స్ ఉందన్న. 1985 నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు కూడా దోబిఘాట్ స్థలం అని చెప్పి ఇక్కడ పూర్తి వివరాలతో సహా ఉన్నాయి. మీకు కూడా ఒక మేము కాపీ ఇవ్వడం జరుగుతుందన్న. దయచేసి మీడియా మిత్రులందరూ మా మీద దయ ఉంచి మీరు మా రజకులకు న్యాయం చేయాలని చెప్పి మీ మీడియా పూర్వకంగా మేము మీ అందరినీ వేడుకుంటున్నాం. అన్న చెప్పినట్టు స్కూళ్ళ కోసము దానికోసము వాళ్ళ స్వార్థం కోసము ఇక్కడ చూస్తున్నారు. మామూలు దగ్గర కూడా కొన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి. ఆ ఎవిడెన్స్లు కూడా పోలీసు వారికి ఇవ్వడం జరుగుతుంది. వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపితే ఈ ఉద్యమం అనేది ఇంతటితో ఆగుతుంది. లేని పక్షంలో యావత్ తెలంగాణ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఐలమ్మ విగ్రహానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దగ్గర దగ్గర ఒక 1000-1500 విగ్రహాలు మేము తెలంగాణలో స్థాపించుకోవడం జరిగింది. అన్ని కమిటీలు కూడా మేము ఒకేసారి పిలిపిస్తే మాత్రం రోడ్ల మీదకి వస్తే ఆగమాగం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ సాయుధ పోరాటంలో ఐలమ్మ పాల్గొంది. ఇలాంటి వీరవనితకే న్యాయం జరగకపోతే మరి మాలాంటి సామాన్యులకు ఏం న్యాయం జరుగుతుందని మేము మీడియాపూర్వకంగా మేము కోరుకుంటున్నామన్నా. వెంటనే ఈ ఇష్యూతోటి దోబిఘాట్ అని చెప్పి ప్రభుత్వ దోబిఘాట్ అని చెప్పి మా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి ఒక పట్టా ఇస్తే గతంలో ఇలాంటి ఇక జరగకుండా ఉంటాయని చెప్పి మేము మీడియాపూర్వకంగా మేము కోరడం జరుగుతుంది.
మిత్రులారా, అదేవిధంగా ఇక్కడికి హాజరైనటువంటి మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు తెలియజేస్తా. ఈరోజు నిన్న రాత్రి తెలంగాణ సాయుధ పోరాట వీరనారి, సబ్బండ వర్గాల ఆశాజ్యోతి చిట్యాల ఐలమ్మ విగ్రహాన్ని గుర్తు తెలియని దుండగులు ధ్వంసం చేశారు. విగ్రహాన్ని కూడా ఆనుమాలు లేకుండా తీసుకెళ్లారు. కాబట్టి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిపై పోలీస్ శాఖ వారు, మున్సిపల్ శాఖ వారు కఠిన చర్యలు తీసుకొని తక్షణమే వారిని అరెస్ట్ చేయాలని రజక సంఘం తరఫున విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వం వారు 1985లో దోబిఘాట్ను నిర్మించి ఇక్కడ గతంలో ఉన్నటువంటి పార్లమెంట్ సభ్యుడు నంది ఎల్లయ్య గారి ప్రారంభించబడి మేము అప్పటి నుంచి దోబిఘాట్లో రజక వృత్తిని చేసుకుంటూ బట్టలు ఉతుక్కుంటూ ఇక్కడ జీవనోపాధిని పొందుతూ బతుకును జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితుల్లో కొన్ని సందర్భాల్లో దోబిఘాటు శిథిలావస్థకు చేరుకున్న సందర్భంలో మళ్ళీ ప్రభుత్వం వారు గతంలో ఉన్నటువంటి కార్పొరేటర్ కట్టించి మళ్ళీ కట్టించి ఇస్తామని చెప్పి మాకు వాగ్దానం చేసి చుట్టూ గోడ, ప్రహారీ గోడ నిర్మించి దాన్ని మనకు ఇప్పుడు కాకుండా పార్కు స్థలంగా నిర్మించినారు. కాబట్టి ఈ విషయమై గతంలో ఉన్నటువంటి మన మల్కాజిగిరి ఎంపీ, ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విన్నపించినాము. వారు కూడా దీనికి సరైనగా మీది తప్పకుండా మీ దోబిఘాట్ స్థలాన్ని మీది ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తా, నా పార్లమెంటు నిధుల నుంచి కూడా 10 లక్షలు ఇస్తామని కూడా రేవంత్ రెడ్డి గారు వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ విషయమై కలెక్టరు, సంబంధిత బీసీ సంక్షేమ శాఖ వారికి, డిప్యూటీ కమిషనర్ గారికి, పోలీస్ శాఖ వారికి అందరికీ విజ్ఞప్తులు చేసినాము. వాళ్ళంతా సానుకూలంగా స్పందించి మీ దోబిఘాట్ను మీకు అందించేందుకు కృషి చేస్తామని చెప్పారు. కాబట్టి నేడు ఐలమ్మ విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే కొందరు గుర్తు ఇద్దరు వ్యక్తులు, అందరు కాలనీ వాసుల సంతకాలు కూడా ఉన్నాయి. ఇది దోబిఘాటు మీకు మాకు ఏం ఆబ్జెక్షన్ లేదు, ఇది దోబిఘాటు మీదే అని చెప్పి వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. వాళ్ళ సంతకాలు కూడా చేసి ఇచ్చినారు. అదే విధంగా అన్ని పేపర్స్, అన్ని డాక్యుమెంట్స్ మా దగ్గర రుజువులు ఉన్నాయి. కాబట్టి ఇది దోబిఘాట్ స్థలమే. కొందరు ఇద్దరు, ఒక టెంట్ హౌస్ అతను, ఒక లిల్లీమాల స్కూల్ అతను, ఇద్దరు వ్యక్తులు తన స్వార్థ ప్రయోజనం కోసం ఏదో వాళ్ళ స్కూల్ గ్రౌండ్ లేదనో ఏదో వాళ్ళ స్వార్థం కోసం ఈ స్థలాన్ని ఆక్రమించి కబ్జా చేసేందుకు వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కాబట్టి సంబంధిత అధికారులు తక్షణమే ఐలమ్మ విగ్రహాన్ని ధ్వంసం చేసిన చర్యలు తీసుకుంటూ మా దోబిఘాట్ స్థలాన్ని మాకు అప్పగించాలని మా తరపున విజ్ఞప్తి చేస్తూ ముగిస్తాను. అంతకుముందు దోబిఘాటు గవర్నమెంట్ నిర్మించి ఇచ్చింది మాకు 1995లోనే నంది ఎమ్మెల్యే పార్లమెంట్ సభ్యున్నప్పుడు మన మున్సిపల్ వాళ్ళే నిర్మించి అన్ని ఆధారాలు సర్టిఫికెట్ తోటి లేఅవుట్ తో సహా.
కొద్దిగా. చెప్పండి, చెప్పండి.